హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మణి. Welcome back to meetho mee nestam. ఈరోజు వీడియో వచ్చేసి రాగి పిండి ఊతప్పం అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి ఫుడ్ అనేది ఈ రోజుల్లో కంపల్సరీగా తీసుకోవాలండి. Health-care అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే ఒక 4 స్పూన్లు పెరుగు తీసుకోవాలండి, గడ్డ పెరుగుని. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా, ఒక చిటికెడు వంట సోడా వేసుకోవడం వల్ల చాలా ఫ్లఫీగా ఉంటాయి. ఇలా కొంచెం కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసేసి కొంచెం పలచగా అయిన వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుంటే ఈ పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన ఈ పిండిని మనం ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని కొంచెం తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఊతప్పాన్ని వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ఇలా వేసుకొని మనం కొంచెం స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులో కావాలంటే కొంచెం క్యారెట్ తురుము, ఆనియన్స్, అలాగే కొత్తిమీర వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పటికప్పుడు చేసుకుంటాను కాబట్టి మీకు అది చూపించట్లేదు. ఇలా కూడా చేసుకోవచ్చు అనేసి నేను ఈ వీడియో పెట్టానండి. ఇలా రెండు వైపులా మనం టర్న్ చేసుకున్నాక సర్వ్ చేసుకోవడమేనండి. దీంతో నేను ఇన్స్టెంట్ చట్నీ చేసుకున్నాను. దాంతో లింక్ అనేది నేను లాస్ట్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూసేయండి. ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. అలాగే ఈ రాగిపిండి రెసిపీ కూడా ఈ విధంగా సింపుల్గా చేసుకోండి. ఈ రోజుల్లో ఇలా హెల్తీ ఫుడ్ తినడం అనేది హెల్త్కి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా ఫ్లఫీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా నేను కొన్ని ఒక 5 రోజులకు సరిపడే ఫుడ్ రెసిపీస్ అనేది టిఫిన్ బాక్స్ అలాగే లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే పెట్టాను. అవి కూడా ఒకసారి చూసేయండి. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్స్. మనం ఎలా చేసుకోవాలి ఏంటంటే సింపుల్గా పిల్లలకి ఎలా చేసి పెట్టేయాలి టిఫిన్ కానీ అలాగే లంచ్ బాక్స్ రెసిపీస్ కానీ ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూడండి, ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న bell and all button click చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేసింది. ఇంకెందుకు లేట్ చేయడం, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you for watching friends.